హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. Welcome to our channel Prathi roju vlogs. ఇంకా మీరందరూ ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఇంకా మన ప్రతిరోజు వ్లాగ్స్లో ఇవాళ వ్లాగ్ ఏంటంటే కాలేజ్ స్టార్ట్ అవుతోంది మా అమ్మాయికి. ఇంకా అమ్మాయి కోసం అంటే ఇద్దరు అమ్మాయిలు కదా మాకు, ఇద్దరు అమ్మాయిల కోసం నేను తీసుకొచ్చిన ఏమేమి కొన్నాను కాలేజ్ బ్యాగ్తో పాటు ఇంకా నేను ఏమేమి తీసుకొచ్చాను వాళ్ళ కోసం అనేసి మీకు చూపిద్దామనేసి చిన్న వీడియో అయితే తీస్తున్నాను. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ఒక్క లైక్ అయితే ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. నేను ఏమేమి తీసుకొచ్చాను అనేది మీకు కూడా చూపిస్తాను. షాపింగ్కి వెళ్ళొచ్చాను. అబ్బో ఆడపిల్లలు ఉంటే చూడండి అన్నీ చిన్న చిన్న వస్తువులే, కానీ అంత అమౌంట్ అయింది తెలుసా, చాలా అమౌంట్ అయింది. ఈ కాలేజ్ ఏమో కానీ ఇప్పటి వరకు పెద్దగా ఖర్చు ఏమి అవ్వలేదు మా పిల్లల చదువు కోసం. ఇప్పటి నుంచి మాత్రం ఇంకా ఖర్చు పెట్టాల్సి వచ్చేలా ఉంది. చూడండి ఏమేమి తీసుకొచ్చాను. ఫస్ట్ అయితే కాలేజ్ బ్యాగు, చెప్పులు ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి కదా. ఇంకా కవర్లే ఉన్నాయి చూడండి. నైట్ ప్యాంట్లు తీసుకొచ్చాను ఇద్దరికి, మా డాలీకి స్వాతికి నేను నైట్ ప్యాంట్లు తీసుకొచ్చాను. కలర్స్ ఎలా ఉన్నాయి ఒకసారి మీరు కూడా చూసి చెప్పండి. మంచిగా స్మూత్గా కొంచెం అందం వచ్చింది క్లాత్, చాలా బాగున్నాయి చూడండి. 4 తీసుకొచ్చాను. మంచిగా కలర్స్ బాగున్నాయి కదా. ఏ కలర్ టీ షర్ట్ వేసినా కూడా చాలా బాగుంటుంది, అంటే మ్యాచ్ అయ్యే విధంగా ఉన్నాయన్నమాట. నేను టాపులు తీసుకొచ్చాను, ఇంకా వీడియో లాంగ్ అయిపోతుందని చెప్పి నెక్స్ట్ వీడియోలో పెడదామనేసి నేను టాపులు చూపించడం లేదు, ప్యాంట్ల వరకే. ఇవి లెగ్గింగ్స్ అనమాట. మీరు ఫస్ట్ చూసినవేమో నైట్ ప్యాంట్లు, ఇప్పుడు మీరు చూస్తున్నది లెగ్గింగ్స్ అనమాట. 5 లెగ్గింగ్స్ తీసుకొచ్చాను. ఇంకా బ్లాక్ చున్నీలు అవి మా ఇంట్లో ఉన్నాయిలేండి, 2 చున్నీస్ తీసుకొచ్చాను డ్రెస్సుల మీదకి మ్యాచ్ అయ్యేలాగా. ఇవేమో కర్చీఫ్లు 2 చూడండి. ఎవరికి ఇష్టమైంది వాళ్ళ కలరు, ఏ కలర్ వాళ్ళకి నచ్చిందో ఆ కలర్ వాళ్ళు పెట్టుకున్నారనమాట. బ్యాగ్ చూడండి మా అమ్మాయి ఎలా చూపిస్తుందో, అచ్చం బ్యాగులు అమ్మే వాళ్ళు చూపిస్తారు చూసారా, జిప్పులు తీసి. అబ్బో మామూలుగా లేదు అసలు మా డాలి. ఇంకా చెప్పులు కూడా చూపించేస్తుంది అన్నట్టు. నేను వీడియో తీయట్లేదు, మా అమ్మాయి వాళ్ళే తీస్తున్నారనమాట. జస్ట్ నేను వాయిస్ వేస్తున్నాను. నేను ఇంకా షాప్కి వెళ్ళొచ్చి అమ్మ వీడియో తీసే పని మీరు చూసుకోండి, వంట పని నేను చూసుకుంటాను అనేసి చపాతీ పిండి కలిపేసి చేసేస్తా ఉన్నాను అనమాట. మా వాళ్ళ క్రియేటివిటీ మొత్తం చూపించి ఒకళ్ళేమో వీడియో తీస్తూ ఉన్నారు, ఇంకొకళ్ళేమో మా బాగా చూపిస్తూ ఉన్నారనమాట. మేము తీసుకొచ్చిన ఐటమ్స్. చెప్పుల జత ఎలా ఉన్నాయి కామెంట్ పెట్టండి. ఇంకా 2 వాచెస్ కూడా, ఏ కలర్ వాచి మీకు నచ్చిందో అది కూడా కామెంట్ చేయండి. చూడండి మొత్తం మడతలేసి ఇలా అయితే పెట్టేశారు. ఇంకా ఏ ఐటెం నచ్చిందో కూడా మీరు చెప్తే ఇంకా హ్యాపీ. వీడియో ఎలా అనిపించిందో ఒక్క కామెంట్ చేసి చిన్న లైక్ అయితే ఇచ్చి పెద్ద సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవేనండి ఇవాళ మా వ్లాగు. వీడియో అయితే అయిపోతుంది. పూర్తిగా వాచ్ చేసిన వాళ్ళందరికీ thank you so much. అమ్మో కాలేజ్ స్టార్ట్ అయిపోయింది, ఖర్చు మొదలైంది, ఏం చేయాలి ఏంటో మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.